Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ఈ మధ్యకాలంలో ఎవరైనా ఏదైనా చెప్తే జనాలు ఈజీగా నమ్మేస్తున్నారు. అది నిజమా కాదా అని చెక్ చేసుకునే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఒక వీడియో వచ్చింది, మేబీ అది నిజమై ఉండొచ్చు. ఇప్పుడు నేను ఏ విషయం గురించి మాట్లాడబోతున్నానంటే, యెమెన్ దేశంలో ఉరిశిక్ష విధించబడినటువంటి నిమిషప్రియ ఎవరైతే ఉన్నారో ఆవిడ ఉరిని క్యాన్సిల్ చేసింది నేనే అని చెప్పి ka paul గారు వీడియోలు పెడుతున్నారు. నేను ఈ వీడియోలో కేఏ పాల్ని అవమానించడమో లేదా ka paul ఫ్యాన్స్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం లేదు. జస్ట్ జరిగింది ఏంటి అని చెప్పడానికి మాత్రమే ప్రయత్నం చేస్తున్నాను. మరి దీని మీద మీకు ఎలాంటి ఒపీనియన్ ఉన్నా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అయితే ka paul గారు యెమెన్ దేశం వెళ్ళారు. నేను అక్కడున్న కొంతమంది వాళ్ళతో మాట్లాడాను, సనా ప్రాంతంలో ఉన్నాను అని చెప్పి కొన్ని వీడియోలు రిలీజ్ చేశారు. అసలు మోదీ అమిత్ షా చేయలేని పని నేను చేశానని చెప్పి మీరంతా అమిత్ షాకి మోదీకి చెప్పండి అని ఆయన మాట్లాడిన వీడియోస్ కూడా మనం చూసాం. అసలు యెమెన్ దేశం వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఆ అమ్మాయి ఉరిశిక్షను మీరు క్యాన్సిల్ చేసినట్లయితే వాళ్ళ ఫ్యామిలీ బహిరంగంగా చెప్పొచ్చు కదా, ka paul గారు వచ్చి మమ్మల్ని సేవ్ చేశారని. వాళ్ళ అమ్మగారు అక్కడ 8 కోట్ల రూపాయల చందాలు విరాళాలు పట్టుకొని ఆ చనిపోయిన వ్యక్తి కుటుంబాన్ని ఎప్పుడు రాజీకి తెద్దామా అని చెప్పి పెద్ద మనుషుల చేత మాట్లాడించాల్సిన అవసరం ఏముంది? వీళ్ళు 8 కోట్లు రెడీ చేస్తే వాళ్ళు 25 కోట్ల వరకు అడుగుతున్నారంట నష్టపరిహారంగా ఆ చనిపోయిన వ్యక్తి ఫ్యామిలీ. మరి ఆ సిచ్యువేషన్ మరి ఎందుకు మీరు మాట్లాడలేదు? అలాగే ఇప్పుడు మన దేశ ప్రధాని కానీ అమిత్ షా కానీ విదేశాంగ మంత్రులు కానీ ఎవరూ రెస్పాండ్ అవ్వలేదని చెప్పి ka paul గారు ఆరోపిస్తున్నారు. అలాగే ka paul గారికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు కూడా అభిప్రాయపడుతున్నారు. అసలు ఆ దేశంతో మనకు ఎలాంటి దౌత్యపరమైన సంబంధాలు లేవు. వాస్తవం చెప్పాలంటే అసలు అది దేశంగా కూడా మనం గుర్తించట్లేదు. అలాంటి దేశంతో మనం ఎలా సంప్రదింపులు జరుపుతాం? అయినా కానీ సుప్రీంకోర్టు ద్వారా కొన్ని సంప్రదింపులు జరిపారు. విదేశాంగ మంత్రులు కూడా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత కూడా అక్కడ సుప్రీంకోర్టు కానీ అది హౌతీలు అంటే ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు ఉగ్రవాదులు, హౌతీల రాజ్యం అది. అక్కడ నడుస్తున్న హౌతీల రాజ్యంలో మనం ఎలా మాట్లాడతాం? మనం మాట్లాడాల్సిన ఆస్కారం లేకపోయినా మనం మాట్లాడాం. విదేశాంగ మంత్రులతో కూడా మాట్లాడిచ్చారు. చాలా వరకు ప్రయత్నాలు చేశారు. ప్రయత్నం చేయబట్టే అక్కడి వరకు వచ్చింది. కానీ దాన్ని తప్పుదారిలో నేనే చేశానని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు ka paul గారు. ఇంతకుముందు ka paul గారికి క్రేజ్ ఉంది, ప్రపంచ దేశాల్లో మంచి క్రేజ్ ఉంది. ప్రపంచ దేశాల్లో ఉన్న ఏ ప్రధానినైనా అపాయింట్మెంట్ లేకుండా కలిసే రేంజ్ నాదని ఆయనే చెప్పారు. ఓకే, I agree, నేను ఒప్పుకుంటా. కానీ ఇప్పుడు లేదు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఒకప్పుడు విదేశాల నుంచి వచ్చే గ్రాంట్లు కానీ ఆయనకి ఇచ్చేటువంటి ఫండ్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటిని మత మార్పిడులకి, సమాజానికి ఖర్చు పెట్టాల్సినటువంటి గ్రాంట్లని ఆయన పర్సనల్గా వాడుకున్నారనో, విమానాలు హెలికాప్టర్లు కొనుక్కున్నారనే ఉద్దేశంతోనో అక్కడ నుంచి ఫండ్స్ రావడం ఆగిపోయాయి. ఆ తర్వాత గవర్నమెంట్ కూడా ఆయన మీద కొన్ని చర్యలు తీసుకుంది. ఆయనకి నిదానంగా విదేశాల్లో ఆయనకున్న పవర్స్ అన్ని తగ్గిపోయాయి. కాకపోతే ఇప్పుడు ప్రభుత్వం స్పందించట్లేదు, కేంద్ర ప్రభుత్వం రెస్పాండ్ అవ్వట్లేదు, యెమెన్ దేశంలో నేనే కాపాడుతున్నా అని చెప్పి బిల్డప్లు ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అనేది మరి నాకైతే అర్థం కావట్లేదు. నిజంగా ఆయనే ఆ ఉరిని ఆపితే మరి ఉరిని ఆపిన వ్యక్తి మన దేశానికి తీసుకురావాలిగా, లేదా నేను ఉరిని ఆపాను వాళ్ళ ఫ్యామిలీతోనే ఉన్నానని మాట్లాడించాలి కదా. సరే, ఎనీహౌ ఏది ఏమైనా నేనైతే నాకు తెలిసిన సమాచారం ప్రకారం మన విదేశాంగ మంత్రులు అలాగే కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని అబూబాకర్ ముస్లియా అనే ఆ ముస్లిం నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆయన మాట్లాడడం వల్లే ఈ ఉరి వాయిదా పడిందని వారి కుటుంబ సభ్యులతో, అంటే ఆ చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులతో ఈ అబూబాకర్ ముస్లియా అనే వ్యక్తి అక్కడ వాళ్ళతో సంభాషణలు జరపడం, వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడడం వల్ల ఉరి వాయిదా పడింది అనేది వాస్తవం. ka paul గారి వల్ల ఏం జరగలేదు అనేది కూడా నిజమే. మరి నిమిషప్రియ ఉరి వాయిదా వేయడంలో ka paul గారి పాత్ర ఎంత ఉందని మీరు అనుకుంటున్నారు? కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.